హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. భోగ భాగ్యాలతో సుఖ సంతోషాలతో అందరూ ఉండాలి, అందులో మేము ఉండాలి. నేనైతే తెల్లవారి తొందరగా లెగిసానండి, 4 గంటలకి. నేను లెగిసినప్పుడే మా చిన్నమ్మాయి కూడా నాతో పాటు లెగిసిపోయింది. మా పాపనే మంచి మా వారికి అప్పచెప్పి నేనైతే అన్ని పనులు చేసుకున్నాను. రాత్రి తడిగుట్లు అవి పెట్టేశాను, గిన్నెలు అవి తోమేశాను. తెల్లవారు లెగిసి స్నానం అయితే చేసేసి దీపం పెట్టేశాను. పెట్టిన తర్వాత పిల్లలిద్దరినీ కలిపి అయిన తర్వాత అయితే స్నానం చేయించానండి. చిన్నమ్మాయికి లెగిసిపోయింది కానీ మా వారికి అప్పచెప్పితే వారు అతను ఎట్టుకున్నారు. నేనేమంచి పని చేసుకున్నాను. తర్వాత ఏమో పెద్ద అమ్మాయిని ఐదు తర్వాత లేపాను. లేపిన తర్వాత ఇద్దరికి స్నానాలు అయితే చేయించాను. చేపించిన తర్వాత మా ఇంటి ముందునైతే భోగి మంటలు వేసామండి. ఇవేమంచి ముగ్గులు చూపిస్తున్నాను, రాత్రే వేసుకున్నానని. అక్కడే భోగి మంట కూడా వేసారండి మా వారు. అప్పటికి ఇంకా 5:30 ఇలాగ అయ్యింది. టీ అయితే పెట్టేశాను. మా వారికి చలేసేస్తుందంటేనే టీ చేసేసాను. చేసిన తర్వాత ఏమో ఈ పిల్లలిద్దరికీ స్నానాలు చేయించిన తర్వాత బయట అయితే భోగి మంట అండి. మా పక్కింటి అబ్బాయి వచ్చాడు. చిన్న మంట అలాగ వేసుకున్నాము. మాది చిన్న సందు కదా, వేయడానికి అవ్వదు పెద్ద మంటలో. మా మేడ మీదే కొద్దిగా చెత్తలాంటిది ఆకులు అలాంటివన్నీ దాచాను. ఆ దాచిన దాంతోనేమో భోగి మంట అయితే వేసుకున్నాము. తర్వాత మా పిల్లలిద్దరికి భోగి పళ్ళు అయితే వేసామండి, మా వారు నేనును. వేసిన తర్వాత మా చిన్నమ్మాయి అయితే తొందరగా లెగిసిపోయింది కదా. మా వారేంచి ఇవాళ కూడా డ్యూటీ ఉందండి, డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. భోగి పళ్ళు అప్పటికే గాబరా గాబరా పడిపోతుండ్రు. నేనైతే వీడియో ఆ కిందన పెట్టి ఫోన్ ఎవరు తీసిన వాళ్ళు లేరు, అలాగొచ్చింది. గాబరా గాబరా పడిపోతుండ్రు. అప్పటికే అతనికి టైం అయిపోయిందని భోగి పళ్ళు వేసాక అతనైతే డ్యూటీకి వెళ్ళిపోయారు. మా చిన్నమ్మాయిని అయితే పడుకోబెట్టేశాను. తొందర లెగిసింది కదా, పడుకోబెట్టేసి తగిన పనులు అయితే చేసుకున్నాము. ఈరోజు ఉదయం లెగిసిన కానీ అస్సలు రెస్ట్ లేదండి. గబగబ గబ గాబరా పెట్టేశారు. అప్పటికే 5 గంటలుగా పిల్లలకు స్నానము బేగా చేయించాలి కదా అనేసి మా వారు. నా పనులన్నీ అయ్యేసరికి రాకాడికి రాత్రి చేసుకున్నాను పని అయినా సరేనే తెల్లవారు లేచి పని తేలలేదు. ఎంత గాబరా పడ్డానో, గాబరా గాబరాగా అయిపోయిందండి. ఇంకా రేపు సంక్రాంతి ఒకటి. ఈరోజు సాయంత్రం పొంగడాలు ఉండలు వండుదాం అనుకుంటున్నాను. ఇంకెంత గాబరా పెట్టేస్తారు అతను.
తర్వాత పిల్లలిద్దరూ ఏరేసుకుంటుండ్రండి చాక్లెట్లు. తర్వాత ఏమంచి డబ్బులు వేసాను కదా, ఏరుకున్నారు. ఏరుకున్న తర్వాత మా చిన్నమ్మాయి ఏమో బయటికి వెళ్ళిపోతుంది, మా పెద్దమ్మాయి ఏమో పట్టుకుంటుంది. నేనేమో వెనకాతలు వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్పి నేను బయటికి వెళ్ళిపోతే పడిపోద్దని భయం అండి. మాట్లాడితే మేడ మీదకి కూడా వెళ్ళిపోద్ది. మా చిన్నమ్మాయి పేచి పేచి పెట్టిన తర్వాత పడుకొని లేచిన తర్వాత పేచి పేచి ఈరోజు బియ్య లెగిసిపోయింది కదా, సరిగ్గా నిద్ర తీరలేదు. అందువల్ల ఏమంచి ఏడ్చుకొని ఉన్నది. మధ్యాహ్నం అండి ఇది. నేనైతే ఈరోజు ఒకటి చేశాను. అన్నం వండాను, కాయగూరలు ఎట్లేవు. మా ఆయన అయితే ఇవాళ సాయంత్రానికి బజార్ చేసుకొస్తారు. బజార్ చేసుకొస్తే అప్పుడు మళ్ళీ రేపు కలగూరకు ఉండాలి కదా, అన్నీ కూడా సాయంత్రం తెస్తారు రేపటికి సంబంధించినవన్నీ. అయితే ఉలవపిండి కొద్దిగా ఉంటే ఉలవకట్టు చేసేసి అన్నం అయితే వండాను. మా చిన్నమ్మాయి ఏమంచి నా హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని తిరుగుతుంది, పడిపోతుందేమో నా భయము. ఆ పిల్ల ఏమో హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని నడుస్తుంది. చిన్నమ్మాయికి పెద్ద అమ్మాయికి కలిపి అన్నం చల్లారి పెడుతున్నాను. ఇంకా మెట్లు ఎక్కిపోతుంది, బయటికి వెళ్ళిపోతుంది, లేకపోతే ఉయ్యాలు ఎక్కిపోతుంది. చాలా చాలా పేచీ అండి మా చిన్నమ్మాయి. పెద్దమ్మాయి ఎలాగే చూస్తుంది ఉంటే, లేకపోతే నేను పరిగెట్టడం వెనకాతల అలసిపోతున్నాను. తర్వాత భోజనం చేసిన తర్వాత అయితే నేను కూడా తినేసాను, ఇద్దరు తినిపించేసి తిన్న తర్వాత అయితే ఈరోజు బుధవారం సంత అండి. సంతలోకి అయితే అలాగే వెళ్ళాను, ఏమైనా కొందామని చెప్పేసి కొన్ని కొన్ని తీసుకున్నాను. అయితే వీడియో తీయలేదండి. మా లల్లికి చెప్పాను, తీయమ్మ బుధవారం సంత బాగుంటుంది చూపిద్దామని చెప్పి చూపించామండి. అక్కడ చక్కగా ఉంటాయండి బేరాలు ఆడుకోవాలి కానీ. మెడలో దండలు, చిన్న చిన్న కూరగాయలు అన్నీ ఉంటాయి, చేపలని, అల్లము, వెల్లుల్లి మొత్తం సంతలో సమస్తం ఉంటాయి. నాకు అక్కడ మంచి గాజులు అవి చూసాము, చెవులు అయ్యని. అవి అయితే తీసుకోలేదండి. మొన్న గోపాలపట్నంలోనే సెంటర్కి వెళ్ళి తెచ్చేసుకున్నాము. దండలు, చైన్లు, చెవులు, గాజులు అన్నీ కొనేసుకున్నాము. 1000 రూపాయలు అయ్యింది. బట్ట కూడా తీసేసుకున్నాము. మరి ఇంకెందుకని చెప్పేసి ఒక మూకుడును, అది బూరెలు దేవుకున్నది, ముగ్గులు వేసుకున్న డబ్బా ఒకటి కొన్నాను అంతే. అవి చాలా ఎక్కువ రేటు చెప్తున్నారండి, 300, 200 అన్నీ ఉన్నాయి. ఇంకా ఎలిసిపోతే అప్పుడు మళ్ళీ కొనుక్కోవచ్చు అని చెప్పేసి లల్లికి చెప్తే విన్నదండి. ఇంకా పట్టుకొని అలాగ వచ్చేసాము. ఇదైతే కారం, మిరపకాయలు అన్నీ ఉంటాయండి, సమస్త కూడా ఉంటాయి. ఇవన్నీ చూసా, ఇంతకుముందు తీసుకుని అన్నీ ఉన్నాయి, ఇంకెందుకమ్మా ఏటి వద్దు అని చెప్పి చూసి వచ్చేసాము.
మొత్తం అలా తిరిగి తిరిగి లల్లి అన్నది, నేను ఎప్పుడు సంత చూడలేదు అమ్మ వెళ్దాము అని అన్నది. సరే అని చెప్పేసి రెండు పనులు అవుతాయి, ఏదైనా నచ్చితే తీసుకోవచ్చు అని చెప్పి తీసుకొని వెళ్ళాను. అలాగన మా చిన్నమ్మాయికి అలా తిరగడం అంటే ఇష్టం అండి. ఇంటి దగ్గర ఉంటే ఏడుస్తుంది, కానీ బయటికి వెళ్తే చాలా సైలెంట్గా ఉంటుంది. కాకపోతే ఎత్తుకోవడం కష్టంగా ఉంది. అలా అక్కడక్కడ నడిపించుకొని అక్కడక్కడ ఎత్తుకొని అలాగ నెమ్మదిగా కొద్దిగా దగ్గరేలండి, మరి అంత దూరం కాదు మాకు. సింహాచలం వెళ్ళే రూట్లోనే సంత అవుతుంది. అలా తీసుకొని వెళ్ళి తీసుకొని వచ్చేసాను. వచ్చిన తర్వాత అయితే పడుకున్నాము. పడుకొని 3 గంటల లెగిసి వాయిస్ అయితే ఇస్తున్నానండి. వాయిస్ ఇవ్వడం నాకు మరి ఎప్పుడు కూడా వీడియో తీసినప్పుడే ఇచ్చేస్తున్నాను కదా, కొద్దిగా చెప్పడం డౌట్ అండి. ఏదైనా బాగోకపోతే క్షమించండి. Bye bye.